రాష్టమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండానే వీడియో అయితే చూస్తున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. భారీ శాఖనిస్తూ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మక తీర్పుని అయితే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలకు అవకాశం కల్పిస్తూ ఆగస్టు 1న 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును సమీక్షించాలని కోరుతూ మనకి దాఖలైన 32 రివ్యూ పిటిషన్లు కొట్టివేస్తూ ముఖ్యంగా రద్దు చేస్తూ మనకి కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి Justice DY Chandrachud, Justice BR Gavai, Justice Vikram Nath, Justice Bela M Trivedi, Justice Pankaj మిత్తల్కి సంబంధించినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఈ మేరకు తీర్పు అయితే విడుదల చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఇది ఒక భారీ శాఖ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇప్పటికే ఈ తీర్పు సమీక్షించాలని కోరుతూ మనకి ముఖ్యంగా మనకి 32 పిటిషన్లు అయితే దాఖలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రివ్యూ పిటిషన్లు పరిశీలించిన తర్వాత కోర్టు ఇది వరకు ఇచ్చిన తీర్పులో ఎలాంటి దోషాలు కనిపించలేదంటూ మనకి ఈ యొక్క పిటిషన్లు రద్దు చేయడమే జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Nice state wall.